హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఫ్రెండ్స్. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. నిన్న సీరియల్ కంటిన్యూషన్ ఫ్రెండ్స్. డైరెక్టర్స్ మీటింగ్లో, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో సీతాకాంత్ మాట్లాడుతూ ఉంటాడు. అదే టైంలో ఎన్ఎస్కే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుండి ఒక పిఏ వస్తుంది. ఆమె, మేము ఈ కంపెనీ షేర్లు మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాము, అలాగే ఈ కంపెనీలో మేము ఎక్కువ పెట్టుబడి పెట్టి భాగస్వామ్యం తీసుకోవడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ కంపెనీకి సీతాకాంత్ గారే చైర్మన్గా ఉండాలి అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఈ లోపు అందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా సీతాకాంత్ షాక్ అయిపోతాడనమాట. ఈలోపు రామలక్ష్మికి కూడా తెలియదు కదా, తను కూడా షాక్లోనే ఉంటుంది. ఈలోపు అందరూ అలా చూస్తారు. మీరు కూడా షేర్లు మాకు అమ్మితే బాగుంటుంది, మేము ఎంతైనా కూడా షేర్లు కొనడానికి రెడీగా ఉన్నామని చెప్తా ఉంటుంది ఆ అమ్మాయి. ఈలోపు అందులో ఇంతకుముందు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉంటాడు కదా ఒక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్, అంటే అతని పేరు సోమిరెడ్డి అనమాట. అతను అంటాడు, ఇంకేంటి మీరు ఎన్ఎస్కే గ్రూప్ లాంటి అంత పెద్ద గ్రూప్ మీది, అలాంటి గ్రూప్ ఇందులో పెట్టుబడి పెట్టడానికని వస్తే మాకు ఏ అభ్యంతరం లేదు, మేము కూడా ఇందులో ఉండటానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నాం, జీవితం కాలం చైర్మన్గా సీతాకాంత్ గారే ఉంటారు అని మళ్ళీ మాట మార్చేస్తాడనమాట. అప్పుడు ఈ తల్లి కొడుకులు అంటే సందీప్ వాళ్ళ అమ్మ అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటమ్మా మనకి ఇలాగ లాస్ట్ మినిట్లో మన చేతికి వచ్చేసింది అన్నప్పటికీ లాస్ట్ మినిట్లో ఈ అమ్మాయి ఎవరమ్మా మనకి దెబ్బ వేసింది అంటది. అదేరా నాకు కూడా అర్థం కాలేదు అని అనుకుంటుంటారు ఈ తల్లి కొడుకులు. ఈలోపు thanks అండి అని మొత్తం ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అంతా కూడా ఆ పిఏకి చెప్తారు, ఎన్ఎస్కే ఇండస్ట్రీస్ నుంచి వచ్చిన పిఏకి. నాకు కదండి, మీరు రామలక్ష్మి గారికి thanks చెప్పాలి అంటది ఆ అమ్మాయి. అందరూ అలా చూస్తారు. సీతాకాంత్ ఇంకా షాక్ అయిపోతాడు. అంటే అవునండి, రామలక్ష్మి గారి గురించే ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టడానికి మేము ముందుకొచ్చాము అని చెప్తుంది ఆ పిఏ. అప్పుడు వెంటనే సీతాకాంత్ హ్యాపీ ఫీల్ అయిపోయి, సీతాకాంత్ నేను ఇది నా ఎంప్లాయీస్తో నేను షేర్ చేసుకోవాలి, ఈ గుడ్ న్యూస్ ఈ హ్యాపీ న్యూస్ నా ఎంప్లాయీస్ తోటి నేను సెలబ్రేట్ చేసుకోవాలని వెంటనే ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళిపోతాడు సీతాకాంత్. సీతాకాంత్ వెనకాల రామలక్ష్మి వెళ్ళిపోతుంది, రామలక్ష్మి వెనకాల సీతాకాంత్, తర్వాత సీతాకాంత్ వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు సందీప్ వచ్చేస్తారు. హాయ్ డియర్ my employees, ఈరోజు మీకు ఒక గుడ్ న్యూస్ షేర్ చేస్తున్నాను అంటది. అందరూ లేచిపోయి హాల్లోకి వచ్చేస్తారు. ఏంటి సార్ అంటే, మన కంపెనీ చేజారిపోతుంది అనుకున్నాం కదా, ఇప్పుడు మన కంపెనీ మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ఎన్ఎస్కే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళు మన కంపెనీలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు. ఈ విషయం మీకు సెలబ్రేట్ చేద్దామని అని చెప్పితే అందరూ కంపెనీ ఎంప్లాయీస్ అంతా కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయి అందరూ కూడా కంగ్రాట్స్ సార్, కంగ్రాట్స్ సార్ అని చెప్పేసి అని అంటారు అందరూ. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, అమ్మ ఈ క్రెడిట్ అంతా నా కోడలు రామలక్ష్మి అమ్మ, సీతాకాంత్ భార్య రామలక్ష్మికి వస్తుందమ్మా. ఈ రామలక్ష్మి వల్లే మనకి ఈ ఆఫీసు నిలబడింది, ఈ కంపెనీ నిలబడింది అని చెప్పేసి చెప్తాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అవునా మేడం, కంగ్రాట్స్ మేడం అంటారు మళ్ళీ వాళ్ళు ఆ ఎంప్లాయీస్ అంతా. అది కాదండి, ఎందుకంటే ఆయన మంచితనం, ఆయన పేరు ప్రఖ్యాతలే ఈ కంపెనీని నిలబెట్టాయి అని చెప్పి రామలక్ష్మి అంటది. ఈలోపు సందీప్ వాళ్ళమ్మ అనుకుంటూ ఉంటారనమాట, ఏంటి వీళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారని చెప్పి వీళ్ళు కుళ్ళిపోతూ ఉంటారు. ఈలోపు అమ్మ చూడు, సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, ఒక మగవాడి వెనకాల ఒక ఆడదాని మగవాడి విజయం వెనకాల ఒక ఆడావిడ హస్తం ఉంటుంది అని అంటారు కదా, ఇదే ఈ రోజున నా మనవడు సీతాకాంత్ విజయం వెనక నా మనవరాలు రామలక్ష్మి ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఈలోపు సందీప్ అంటాడు, నా వెనకాల పరాజయం చేసిన మహిళగా నిలబడిపోయింది అని అనుకుంటుంటాడు సందీప్. కట్ అక్కడ నుండి సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతారు. కట్ చేస్తే హాల్లో కూర్చుని సీతాకాంత్తోని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే, ఈరోజు మన కంపెనీని నీ పరువుని నిలబెట్టిందిరా రామలక్ష్మి. రామలక్ష్మి చాలా మంచిదిరా, ఆమె నీ జీవితంలోకి రావడమే నీకు పెద్ద లక్కీ. అందుకని ఇప్పుడైనా సరే నీ మనసులో మాట చెప్పేరా నువ్వు అని అంటే, అలాగే తాతయ్య అని చెప్పేసి అంటాడు. నీకు రామలక్ష్మితో ఎప్పుడు జీవితకాలం కలకాలం సంతోషంగా ఉండాలిరా అని చెప్తూ ఉంటాడు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ చెల్లి అక్కడికి వస్తుంది. అన్నయ్య కంగ్రాట్స్ అన్నయ్య అంటది. ఏంటమ్మంటే మజ్జిగ తాగండి అని చెప్పి మజ్జిగ ఇస్తుంటుంది. ఈ పనులన్నీ నీకు ఎందుకమ్మా అని చెప్పేసి అంటది. అంటే నేను నీళ్లు పోసుకున్నాను, నా కడుపులో బిడ్డకి ఏదైనా అవుతుందని టెన్షన్ పడుతున్నావు అన్నయ్య. ఏం కాదు, రామలక్ష్మణ్ వదినే అంది, నీ కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తే, తేలిగ్గా ఉన్న పనులు చేస్తే నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డ బాగా ఉంటుంది అని రామలక్ష్మి వదిన చెప్పింది అన్నయ్య, అందుకే నేను చిన్న చిన్న పనులు చేస్తున్నాను అని చెప్పి చెప్తుంది సిరి అనమాట, సీతాకాంత్ వాళ్ళ చెల్లి. ఇలా చూసావురా, నీ భార్య నిన్నే కాదు, మన కంపెనీనే కాదు, ఇంట్లో వాళ్ళందరి మీద కూడా శ్రద్ధ తీసుకుంటుందిరా, వాళ్ళని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటుందిరా అని చెప్తాడు వాళ్ళ తాతయ్య. ఈలోపు అవును తాతయ్య అని చెప్పి మురిసిపోతూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు ఇప్పుడు అమ్మకి ట్యాబ్లెట్లు ఇవ్వాలి ఉండు అన్నయ్య వస్తానని అక్కడి నుండి సిరి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే సందీప్ వాళ్ళ ఆవిడ సందీప్ ఓ బెడ్రూమ్లో కూర్చుంటారు. కూర్చుని వీళ్ళేమో సోఫాలో కూర్చుంటుంది సందీప్ వాళ్ళమ్మ, తర్వాత ఏమో సందీప్ కూడా సోఫాలో కూర్చుంటాడు, కింద కూర్చుంటుంది సందీప్ వాళ్ళ ఆవిడ. అయ్య బాబోయ్, నాకు అయిపోయింది, మొత్తం అంతా అయిపోయింది. చైర్మన్ చేతి వరకు వచ్చిన పదవి చేజారిపోయింది. అది చేసేస్తాను ఇది చేసేస్తానని ఏదేదో కబుర్లు చెప్పేశారు అని చెప్పేసి ఏడుపు మొదలెడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటే సందీప్ వాళ్ళ ఆవిడ, ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఏమైంది నీకు, ఇప్పుడు ఏమైంది అని అంటారేంటి అత్తయ్య గారు? నేను కలలు కన్న కలలు, అలాగే నేను కట్టుకున్న మేడలు అన్నీ కూలిపోయాయి అత్తయ్య గారు, కూలిపోయాయి అని అంటది. అప్పుడు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అంటది, ఏమో నేనేమైనా కలగన్నానా ఏంటి, నేనైతే అంత బాగానే ప్లాన్ చేశాను, ఆల్మోస్ట్ చైర్మన్ పదవి వచ్చేసినట్టే సందీప్ కనుక్కున్నాను, కానీ మధ్యలో ఈ ఎన్ఎస్కే ఇండస్ట్రీ వాళ్ళు వస్తారని నేను ఏమైనా కలకన్నానా ఏంటి, ఇప్పటికైనా ఏమి మించిపోయింది ఏమీ లేదు, ఈ ఎన్ఎస్కే ఇండస్ట్రీని వాళ్ళని పెట్టుబడులు పెట్టకుండా ఆపచ్చు అంటే ఎలా అమ్మా అని అడుగుతుంది. అని అడిగితే ఏమీ లేదు, మన ఈ సీతాకాంత్ మీద రామలక్ష్మి మీద కొంచెం బ్యాడ్గా చెప్పు, మన కంపెనీ పరిస్థితి మీద కూడా బ్యాడ్గా చెప్పు, అప్పుడు వాళ్ళు భయపడిపోయి వెనక్కి తగ్గిపోతారు, ముందు ఆ పని చేయి అని అంటది. అయ్యో అత్తయ్య గారు, నేను మా ఆయన చైర్మన్ అయిపోతాడు, నేనేమో ఇంటికి యజమానురాలిని అయిపోతాను, చేతుల్లో తాళం పట్టుకుని తిప్పుతూ మేడ మెట్లు దిగుతూ మొత్తం ఇంట్లో ఉన్న వర్కర్స్ అందరికీ ఆర్డర్స్ వేస్తూ ఉంటాను అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు అత్తయ్య గారు అని మళ్ళీ ఏడుపు మొత్తం. ఇంకా నోరు మూయను, నిన్ను చూస్తుంటే నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎవరికాళ్ళు వెళ్ళిపోతారు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సీతాకాంత్ హాల్లో మాట్లాడుకుంటుంటారు. ఒరే నీ భార్యకి ఇప్పుడైనా నీ మనసులో మాట చెప్పరా, ఇప్పటికే లేట్ అయిపోయింది అంటే అలాగే తాతయ్య ఈరోజు బర్త్డే కదా నేను చెప్తాను అని అంటే, సరే నాకు నిద్ర వస్తుంది నేను పడుకుంటానని అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు అమ్మ అని రామలక్ష్మి అరిచే శబ్దం వినిపిస్తుంది సీతాకాంత్. వెంటనే ఆ శబ్దం వినిపించగానే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. రామలక్ష్మికి ఏదో జరిగిందని పాపం. తీరా లోపలికి వెళ్ళాక బెలూన్స్ డెకరేషను, టేబుల్ డెకరేషను, table మీద ఒక కేక్ పెడతారనమాట. అది చూసి స్టన్ అయిపోతాడు. ఏంటి రామలక్ష్మి ఇదంతా అంటే, మీరు బర్త్డే కదండి అంటది. అయ్యో రామలక్ష్మి, అసలు నువ్వు ఇలాగ అరిచేసరికి నీకేదో అయ్యిందని నేను టెన్షన్తో వచ్చాను, కానీ నువ్వు నాకు ఇలా సర్ప్రైజ్ చేసేవేంటి అంటది. అవునండి మీకు సర్ప్రైజ్ చేయాలని అంటది. ఎందుకు నా పుట్టినరోజు నీకెలా తెలుసు రామలక్ష్మి అంటే, ఏంటండి మంచివాళ్ళు చేసే గొప్ప పనులు ఎలా గుర్తుంటాయో అలాగే వాళ్ళు పుట్టినరోజులు కూడా మనం తెలుసుకోవటం ఈజీయే కదా అంటది. రామలక్ష్మి నువ్వు చాలా నన్ను చాలా సంతోషపెడుతున్నావు అని చెప్తుంది. అని చెప్పేసి సరే సరే ఇప్పుడు కేక్ కట్ చేయండి అంటే కేక్ కట్ చేస్తారు. ఒకరికొకరు తినిపించుకుంటుంటారు. ఏదో మొత్తానికి అలా మాట్లాడుకుని సంతోషంగా అటు ఇటు ఉంటారు. వీళ్ళు అలా ఉంటారు ఇద్దరు. అప్పుడు నవ్వుతాడనమాట. నవ్వుతే ఇదేనండి మీరు ఇలాగా కళ్ళల్లో నవ్వు చూడాలండి, జీవితకాలం ఇలాగే ఉండాలి మీరు అని చెప్పేసి అంటది. ఈలోపు హ్యాపీ బర్త్డే అని చెప్పి పాట పాడటం అన్నీ జరుగుతుంది. మీరు ఇలాగే నిండు నూరేళ్ళు కాదు, నూరేళ్ళు కాదు, వేలు కాదు కాదు, లక్షలు లక్షల సంవత్సరాలు నిండు నూరేళ్లతో సంతోషంగా ఉండాలని రామలక్ష్మి అంటది. అబ్బా చాలా పెద్ద కోరికే, కోటి అయితే సరిపోతుందేమో అంటే, అవునండి కోటి రోజులు ఉన్నా కూడా నాకేం అభ్యంతరం లేదు అని చెప్పేసి వీళ్ళిద్దరు సంతోషంగా ఉంటారు. సరే ఇదేనా లేకపోతే నాకు జీవితకాలం గుర్తుండిపోయే గిఫ్ట్ ఏదైనా ఇస్తున్నావా అని అంటాడు సీతాకాంత్. సైలెంట్ అయిపోద్ది రామలక్ష్మి. సరే పోనీ నీ మనసులో నా మీద ఏదైనా చెప్పాలనుకుంటున్నావా అని అంటది. ఏమండి నేను మీకు సాయంత్రం లోపు మీకు గిఫ్ట్ ఇస్తాను అంటది రామలక్ష్మి. ఓహో సాయంత్రం చెప్తుందేమో నా మీద తన మనసులో ఉన్న మాట, నేను కూడా సాయంత్రమే చెప్తాను తన మీద నా మనసులో ఏముందో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య ఫోన్లో మాట్లాడుతూ, లంచ్ చాలా బాగుండాలి, డెకరేషన్ అంతా అదిరిపోవాలి, మూర్తి గారు మీరు తొందరగా టైంకి వచ్చేయాలి అని అలా ఫోన్లో ఏదో హడావిడి చేస్తుంటాడు. అక్కడికి రామలక్ష్మి వాళ్ళ అత్తగారు సందీప్ వాళ్ళ ఆవిడ వస్తుంది. ఏంటమ్మా తాతయ్య ఎంత హడావిడి చేస్తున్నాడు అని అంటాడు. ఏమోరా నాకు తెలియదు. గుర్తొచ్చింది, ఈరోజు సీతాకాంత్ పుట్టినరోజురా అంటది. సీతాకాంత్ పుట్టినరోజా, ఆహా అయ్యో మర్చిపోయానే అంటాడు సందీప్. ఏం చేసేసాడని మనకి అతను పుట్టినరోజులకి మనం సెలబ్రేట్ చేసేయడానికి అంటది సందీప్ వాళ్ళ ఆవిడ. సరే ఇప్పుడు నేను సీతాకాంత్కి జీవితకాలం గుర్తుండిపోయేలాగా ఒక పని చేస్తానని చెప్పి పూజ రూమ్కి వెళ్ళి ఒక కర్పూరం తీసుకుని అరచేతిలో పెట్టుకుని వెలిగించుకొని ఓ దేవుడికి హారతి ఇచ్చేస్తూ ఉంటుంది. ఈలోపు అత్తయ్యగారు అత్తయ్యగారు అని అత్తయ్యగారు అత్తయ్యగారు అని ఈవిడ అమ్మ అమ్మ అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తారు. వీళ్ళిద్దరు వెనకాలే. ఈలోపు సీతాకాంత్ మేడమెట్లు దిగుతూ వస్తాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. రేపు ప్రోమోలో ఏం చూపించారంటే రామలక్ష్మి ఒక అమ్మాయితో అంటారు డెకరేషన్ అదిరిపోవాలి, చాలా బాగా చేయాలంటారు. ఆమె సరే మేడం అని అక్కడ నుండి వెళ్ళిపోద్ది. ఈలోపు వాళ్ళ సీతాకాంత్ వాళ్ళ అమ్మ వస్తుంది. ఏంటి మీ ఆయన పుట్టినరోజులు ఇంత బాగా చేసేస్తాను, ఓ తెగ సంతోషం పడిపోతున్నావేంటి, ఈ సంతోషం కొంతసేపే, నీకు సాయంత్రం తెలుస్తుంది నేను ఇచ్చే షాక్ అని చెప్తుంది. ఇప్పుడు ఎంత సంతోషం పడుతున్నావో అప్పుడు అంత బాధపడతావు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోద్ది. ఏంటి ఈవిడ మళ్ళీ ఏం చేస్తుంది, ఇదేంటి సాయంత్రం లోపు చేస్తాను సాయంత్రం లోపు చేస్తాను అని చెప్పి అంటుంది, మళ్ళీ ఏం చేస్తుంది అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.